మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు, ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సందుగు కృష్ణమాచార్యుడు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. మా
అందరికీ శుభాకాంక్షలు, ఆశీస్సులు.
మనకు శ్రావణ మాసం ప్రారంభం అవబోతోంది. శ్రావణ మాసం అనగానే మనం ఈ నెలంతా కూడా ఆడపడుచులందరూ చాలా చక్కగా పూజలు, వ్రతాలు, నోములు వీటిల్లోనే నిమగ్నమై ఉంటారు. ముఖ్యంగా చేసుకునేది అంటే ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవతారాధన చేసినప్పటికీ ముఖ్యంగా శుక్రవారం వచ్చింది అంటే నాలుగు శుక్రవారాలైనా ఐదు శుక్రవారాలైనా కూడా చాలా చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకోవడము, పూజ చేసుకోవడం చేస్తూ ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతం అనేది అంటే ఇందాక మీరు చెప్పినట్టు ఆ, అమ్మగారు శనివారం వ్రతం ఏదో చేసుకుంటున్నారు అని, అంటే వాళ్ళ అత్తగారు ఇచ్చింది అని చెప్పి, అలా అత్తలు వాళ్ళ ముందు తరాల వాళ్ళు చేస్తేనే చేసుకునే వ్రతమా, లేదంటే ఎవరైనా చేసుకునే వ్రతమా, ఏ విధంగా ఆచరించాలో వివరించండి.
వెంకటేశ్వర వ్రతం. వ్రతము వరలక్ష్మి వ్రతము. ముందు పదాన్ని చూడండి, వర
అవును,
శ్రేష్టమైన, శ్రేష్టమైన మొదట్లోనే ఉంది. అంటే నీ మనస వాచ కర్మణ గొప్పగా చేసుకునే వ్రతం.
అవును,
ఒక్క శ్రావణ మాసంలే చెయ్యమని కాదు, రోజు చెయ్యాలి. రోజు చెయ్యకుంటే కనీసం శ్రావణ మాసంలో అన్నా చెయ్యి. శ్రావణ మాసంలో కూడా నాకు వీలు కాదు, కనీసం ఒక్క ఒక్క శుక్రవారం నాడైనా చెయ్యి. అన్ ఇప్పుడు మళ్ళీ దాంట్లో రెండోది అడిగారు, అత్త నుంచి పర పరంపరాగత.
పరంపర.
ఇది మన ఆచారం, ఎక్కడ శాస్త్రం నుంచి లేదు, మన ఆచారం.
ఓ
ఇచ్చి పుచ్చుకొనుట, పెద్దల నుండి అనుగ్రహించబడుట. కొత్త వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరైనా స్వీకరించవచ్చు, దానికి నియమాలు ఏం లేవు. అయితే ఇక్కడ ఒకటి, ఎందుకు ఈ ఇచ్చుకుట పరంపర? ఆషాఢం దూరం చేస్తుంది, శ్రావణం కలుపుతుంది.
అవును
ఆషాఢంలోనూ భార్యాభర్తలు, ఆ తల్లిగారింట్లో ఉంటుంది ఆమె, ఈయనే తల్లిగారింట్లో ఉంటాడు ఈయనే, అక్కడ ఎడం.
అవును
తర్వాత శ్రావణ మాసాలు కలిపారు. కలిపిన తర్వాత మొట్టమొదటి పూజ, ఇద్దరు కలిసి ఆయా పూజ చేయడం. అందుచేత శ్రావణ మాసం ఏం చేస్తుంది?
కలుపు.
శ్రవణ శుభగం. శ్రావణం పేరే అదే, శ్రవణ శుభగం, మంచి మాటలు వినుట. ఆ మాటలేంటి? వేదవాక్కులు, పూజావాక్కులు, మంచి ఈ అమ్మగారులు వాళ్ళ భజనలు ఇవి. అందుకు ఆషాఢంలో ఏముంది? ఆషాఢంలో వర్ష ఋతువు కాబట్టి వర్షాలు వస్తాయి కాబట్టి బోనం.
అవును,
బోనం అనేవరకు ఏమైంది? అన్నం. అన్నం అనేవరకు ఏమైంది? అక్కడికి ఆ బ్యాక్టీరియా అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ బ్యాక్టీరియా అంతా వచ్చేటప్పటికి ఏముంటుంది? వేపక మండలు. ఇక్కడ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం దగ్గర వచ్చారు మామిడి ఆకులు.
మామిడాకులు.
అంతే. అక్కడ ఇక్కడ అది సైంటిఫిక్ రీజన్గా వెనకటి వాళ్ళు పూర్వీకులు మనకి ఇచ్చినటువంటిది.
ఉమ్, ఉమ్,
కనీసం ఈలానన్నా సౌభాగ్య వ్రతం చేసుకో తల్లి. దీనికి అనేక రకాల్లో మళ్ళీ వ్రతాలు వచ్చాయి, పండితులు చెప్తున్నారు. ఎన్నెన్నో రూప సౌభాగ్య వ్రతమని, ఆ వ్రతమని, ఈ వ్రతం ఎన్నెన్నో వచ్చాయి.
ఉమ్.
ఏదైనా ఒకటే, దైవ ఆరాధన.
ఆ,
దైవ ఆరాధన అది చేస్తే చాలు, సంతోషం.
ఆ. ఇప్పుడు అంటే ఈ వ్రతం చేసే రోజున కూడా ఇందాక మీరు ఇంతకుముందు టాపిక్లోనే చెప్పినట్టు సాయంత్రము లక్ష్మీ అమ్మవారి ఆరాధనకు శ్రేష్టం కాబట్టి సాయంత్రమే ఆరా ఈ వ్రతం చేసుకోవాలి, పొద్దునంతా ఉపవాసం ఉండాలి అని చెప్పి. కొంతమంది లేదు పొద్దున్న చేసుకున్నా పర్వాలేదు కానీ వాయినాలు ప్రత్యేకం, ఈ పసుపు కుంకుమలు ముత్తైదులకు ఇవ్వటం అది సాయంత్రం ఇచ్చుకోవచ్చు అని రకరకాలుగా చెప్తారు. అసలు ఏంటి వాస్తవం?
వాస్తవం పూజ కాగానే అందరికీ తిలకం పెడతామే, ఎందుకు పెట్టాలి?
ఉమ్, ఉమ్,
మంచిని పంచుట, మంచిని పంచుట.
ఆ,
కానీ స్త్రీ కోరుకునేది ఏంటి? సౌభాగ్యం.
సౌభాగ్యం.
సౌభాగ్యం, సౌభాగ్యమే పసుపు కుంకుమ.
ఉమ్,
పసుపు కుంకుమ ఎదుటి వాళ్లకు ఉంచేసి ఇస్తినమ్మా పుచ్చుకుంటున్నమ్మా.
ఉమ్, పుచ్చుకుంటున్నాం.
దానికి ఆ వాయనం కూడా ఇచ్చేటప్పుడు చాట వాయనం, ఈ వాయనాలు ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు?
ఆ,
ఇస్తిని పుచ్చుకుంటుని.
కొంగు.
ఏమి ఇస్తిని? ప్రేమను పంచాను, నీ దగ్గర నుంచి ప్రేమను పొందాను. ఆ ప్రేమనే ఆశీర్వచన రూపంలో ఉంటుంది.
ఉమ్,
సౌభాగ్యవతి భవ వర్ధతాం, పిల్లలు పాపలు చల్లగా వర్ధిల్లమ్మా అని దీవించటం.
ఉమ్,
కనుక ఎప్పుడు ఇచ్చాము ఎప్పుడు చేశామని కాదు, ఉపవాసం కూడా తిన్నామా తినలేదా అని కాదు, లఘు ప్రసాదం అంటే జలరూపమైన ప్రసాదం స్వీకరించుట, అంటే పాలో ఏదో స్వీకరించి చేయుట.
ఉమ్,
ఎక్కువ చేసే వరకు పెద్దలు కూడా అదే చెప్తారు, ఆహారం బాగా తింటే నిద్ర వస్తుంది, మత్తు వస్తుంది.
ఉమ్,
కాబట్టి ఆహార నియమం, ఆహార శుద్ధి, భాండశుద్ధి.
ఉమ్,
మనకు వెనకటి వాళ్ళు చెప్పారు, భాండశుద్ధి లేని ఆచారం అది ఎలా అన్నాడు వేమన.
ఉమ్, ఆహా,
కనుక భాండశుద్ధి, ఆహార శుద్ధి, మనశుద్ధి ఇవన్నీ కావాలి.
ఉమ్,
అందుకోసం వరలక్ష్మి వ్రతం శ్రేష్టమైంది, జరుపుకునేది అది.
ఉమ్,
అంతేనా? ఇంకోటి శ్రీ సూక్తంలో ఉంది, శ్రియ పంచదశస్యంచ శ్రీకామ సతతం జపేత్.
ఉమ్, ఆ,
శ్రియ పంచదశస్యంచ ఐదు పది పదిహేను, ఈ అమ్మవారిని పదిహారు రకాల్లో ఆరాధనలు చేస్తే, శ్రీ సూక్తంతో పూజలు చేస్తే సంపద వస్తుంది.
ఆ, ఉమ్,
ఆ సంపద ఆరోగ్య సంపద, ధన సంపద, విద్యా సంపద, జీవన సంపద, అన్ని సంపదలే.
ఉమ్,
కనుక స్త్రీలు చేసేది ఎందుకంటే సౌభాగ్యానికి, మా ఆయన క్షేమంగా ఉండుగాక.
సో, ఉమ్,
ఇంకా ఇంకేం చెప్పాలి ఇంతకంటే? పురుషులు ఈ మాట కంటే గొప్ప ఎంత ఇచ్చినా తక్కువ స్త్రీలకు.
అవును,
ఆమె ఏం కోరుతుంది?
సౌభాగ్యం
మా ఆయన సౌభాగ్యం అంటే అదే అర్థం, మా ఆయన చల్లగా ఉండుగాక.
అంతే.
మళ్ళీ పురుషుడు
ఉమ్, అనుకుంటున్నారా వాళ్ళు ఇలా ఏమైనా?
ఏమో నేను నేను పురుషుణ్ణే, నేను పురుషుణ్ణే.
ఆ! అవును.
కాకుంటే యాత్రలు పోయేటప్పుడు మా ఆవిడ రైక కణమో ఏదో తీసుకొని వెళ్ళి ఇలా పట్టుకొని నదిలో స్నానం చేసి మా ఆమె కూడా బాగుండాలి, మా ఆమె కూడా ఇది అనుకుంటున్నాం.
మీరు అనుకుంటున్నారు.
కానీ ఎంతమంది అనుకుంటున్నారు ఏమో.
అనుకోవట్లేరు.
కనుక లోకంలో ఇద్దరు అన్యోన్యంగా ఈ సౌభాగ్య వ్రతం ఎట్లో ఆయన కూడా పురుషుడు కూడా తను పరమేశ్వరుని మీద అభిషేకం చేస్తూనో అర్చన చేస్తూనో అందరూ బాగుండాలి అనుకుంటే చాలు.
ఆ! హ్మ్.
అందుకే భారతదేశం యొక్క ఏమిటిది పెద్ద సూక్తి, సర్వే జనా సుఖినః భవంతు అంతే.
హ్మ్. హ్మ్. సుఖినో భవంతు.
అది పెద్ద విశేషమైన అర్థం.
హ్మ్. అవును. హ్మ్.
అంతేకాదు శత్రువు మిత్రువు కావాలి అని పూజ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
హ్మ్. <laughs> లేరు.
పగయణగించుటెంత శుభంబు అది లస్స.
హ్మ్.
తిక్కన సోమయాజి అంటాడు మహాభారతంలో, పగయణగించుటెంతయు శుభంబు, పగ అనేది లేకుండా చేయడం మంచిది, అది లెస్స గొప్ప అన్నాడు.
ఆ! హ్మ్. ఓహ్! గొప్పది.
మళ్ళీ ఎంత రోజు రోజు పగ పెరుగుతూనే ఉంది తప్ప తగ్గటం లేదు.
పెరుగుతూనే ఉంటుంది. వాడేం చేశాడు? వాడిని నేనేం చెయ్యాలనే ధోరణే తప్ప.
తప్పు అంతే. ఆయన అంటే అంత ఎవరిది వాళ్ళకు వదిలేసి నేను ఇది ఆ పూజలో కూడా నా శత్రువు కూడా బాగుండాలి అని పూజ చేస్తే
హ్మ్. హ్మ్. ఆ! భగవంతుడు మెచ్చుతాడేమో.
ఇంకెంత ఇంకా ఆనందిస్తాడు, ఆనందిస్తాడు.
అంతే. అవును.
అందుకే పిండ ప్రదానం చేసేటప్పుడు తల్లిదండ్రికి ఇక్కడ బద్రీనాథ్ లోపల తెలిసో తెలియకో చేసిన పాపాలకు కూడా ఇదిగో వదులు అని నీళ్ళు వదిలిస్తారు.
హ్మ్. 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 ఆహాహా! ఓకే.
అది అది పెద్ద మళ్ళీ సబ్జెక్టు వేరు, అవన్నీ సబ్జెక్టులు వేరు. కనుక అందరూ బాగుండాలి, ముందు నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా బా ప్రాంతం బాగుండాలి.
హ్మ్. హ్మ్.
అది చ అంద దీనికి ఈ యజ్ఞానికి ఈ యజ్ఞానికి అక్కడనే ప్లాస్టిక్ గ్లాసులు, అక్కడనే ప్లాస్టిక్ ఇవన్నీ వదిలిపెట్టకుండా అన్ని సామగ్రి తన ఎంతవరకు అంత సామగ్రి అంతా పరిశుభ్రంగా చేసుకొని వెళితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అన్ని తనకు అవసరం తీసుకొని తక్కిన అక్కడనే పారవేసి వెళ్ళిపోతే మళ్ళీ ఆ పరిశుభ్రత చేసేవాళ్ళు ఎవరు?
అవును. హ్మ్.
ఎవరు?
అవును. అది ఇంకొకరికి బర్డెన్ మళ్ళీ.
కనుక మంచి డైరెక్టర్స్ ఒక సినిమాలో కోతి తీసుకెళ్ళి దా అక్కడ అరటి తొక్క పడేస్తే అరటి తొక్కను తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అలాంటి మంచి డైరెక్టర్స్ ఉన్నారు, సినిమా యాక్టర్లు. ఓ ఎన్ని బడిపంతులు ఇలాంటి ఎన్ని ఉన్నాయి, ఎన్ని సినిమాలు మంచి చూపించాయి మనకు.
హ్మ్. అవును.
కాబట్టి మంచి ఉంది, చెడు వస్తుంది, ఆ చెడును రానియకుండా చేద్దాం.
హ్మ్. ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతంలో గూడా కొంతమంది కొన్ని కొన్ని విధానాలు చెప్తున్నారండి. తొమ్మిది నైవేద్యాలని, తొమ్మిది రకాల తోరణము అని.
తొమ్మిది రకాల తోరణము, ముళ్ళు ఇవన్నీ.
ఇదంతా వాస్తవం?
నవము అనేది పూర్ణ సంఖ్య.
హ్మ్.
హ్మ్.
మీరు తొమ్మిదిని ఎన్ని వేసినా మళ్ళీ తొమ్మిదే వస్తూ ఉంటుంది.
ఆ!
అది పూర్ణ సంఖ్య. ఆ పూర్ణత్వం కోసం పెద్దలు కల్పించింది. శాస్త్రంలో ఎక్కడా లేదమ్మా, శాస్త్రంలో ఎక్కడా లేదు.
హ్మ్. ఓకే.
రేపు వినాయక చవితి వస్తుంది వచ్చే నెల లోపల, తర్వాత భాద్రపద మాసం, అక్కడ కూడా వినాయకుడిని పూజ చేస్తాం.
అవును. అవును. భాద్రపద మాసం. హ్మ్. అవును.
సీత పార్వతి అమ్మవారు ఆ నలుగు పిండి చేసింది, బొమ్మను పెట్టింది. మళ్ళీ పార్వతి కళ్యాణానికి నాటికే ఉన్నాడే.
ఆ!
మళ్ళీ విఘ్నేశ్వరుడు ఆరాధనలు, విశ్వక్సేన ఆరాధనలు ఇవన్నీ ఉన్నాయే.
ఆ! హ్మ్.
ఇదంతా మనం అంతవరకే, విమర్శకొద్దు, ఎక్కడా వద్దు.
హ్మ్.
విందాం, మంచిది స్వీకరిద్దాం, మంచిగా ఆచరిద్దాం అంతవరకు.
హ్మ్.
అంచేత పది మంచి విను, మంచి చెయ్యి.
అంతే.
ఇది పెద్ద యజ్ఞం, ఇది పెద్ద యజ్ఞం.
అవును. హ్మ్.
కనుక లోకం మంచిని పొందుగాక, వరలక్ష్మి అందరినీ అనుగ్రహించుగాక, శత్రువులను మిత్రులను అందరి. అక్కడ చారుమతి దగ్గర మిత్రులననే లేదు కథ లోపల, వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికి ఇచ్చింది.
హుహు. అవునవును. అందరు.
అప్పుడు అందరు కూడా ఓ చారుమతి అని పొగిడారు.
హ్మ్. హ్మ్.
అదే లోకంలో చారుమతి, ఆ పేరు కూడా చూడండి, శ్రేష్టమైన మనస్సు కలిగినది,
అంతే. హ్మ్. ఓకే. ఓకే.
శ్రేష్టమైన మనసు మతి బుద్ధి కలిగినది.
హ్మ్. హ్మ్.
అంటే నా ఒక్కనే నేను బాగుపడుదునుగాక అని కాదు ఆ వ్రతంలో, అందరూ.
అవును.
కాబట్టి ఆ పేరులో కూడా అదే వర లక్ష్మి రెండు కనపడతాయి వరలక్ష్మి వ్రతంలో, గమనించ ముఖ్యంగా.
స్వార్థం ఎక్కడా కనిపించట్లేదు. హ్మ్. ఆ!
మొదటి పేరు వరలక్ష్మి వ్రతం.
ఆ!
వ్రతం అంటే దీక్ష, వర శ్రేష్టమైన.
హ్మ్.
చివరికి మళ్ళీ ఆ పేరు, ఆమె పేరు చారుమతి.
హ్మ్. చారుమతి.
పేరు లేదా, ఇంకో పేర్లు దొరకలే, ఇదెందుకు పెట్టావు?
<chuckles> ఆ!
కనుక ఇవి తెలుసుకొని తెలుసు, నిజము తెలుసుకు మెలగాలి మనిషిలాగా సినిమా పాట.
అవును.
నిజము తెలుసుకు మెలగాలి మనిషిలాగా.
హ్మ్.
మనిషి అంటే ఏంటో తెలుసుకుంటే చాలు.
అంతే.
అది చెప్పేవాళ్ళు తక్కువయ్యారు, వినేవాళ్ళు అసలే వినరు. ఆయన ఏదో చెప్తున్నాడు నాకెందుకులే అంటారు అంతే.
హ్మ్.
దీనికి వెనకట ఒకటి ఉంది సామెత.
ఏంటండి?
పురాణాలు వెనకట హరికథలు పురాణాలు చెప్పేటప్పుడు, ఉపన్యాసాలు చెప్పేటప్పుడు వచ్చి కూర్చునేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు పల్లెలు, పల్లెల్లో ఏం చేసేవాళ్ళు, ఈ తుండుగుడ్డ ఉంటుంది కదా, ఈ తుండుగుడ్డను కిందేసి కూర్చునేవాళ్ళు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
కూర్చొని మళ్ళీ అంత అయిపోయిన తర్వాత రామ శ్రీరామచంద్ర భగవానికి జై అనగానే అందరు లేచి మళ్ళీ దీన్ని దులిపేవాళ్ళు.
సరే. అవును.
అంటే విన్నదంతా మళ్ళీ పోయింది అని పెద్దలు అంటారు, నేను కాదు, పెద్దలు కొందరు అనేవాళ్ళు.
వదిలేసి. ఆ!
ఈ చెవుల నుంచి ఈయన, ఈ చెవుల నుంచి వదిలే గదేంద్ర ఆయన చెప్పిన అంటావా అనేటోళ్ళు ఉన్నారు.
హ్మ్. ఉన్నారు. ఉన్నారు.
ఇవి పట్టుకునేటోళ్ళు ఉన్నారు.
హ్మ్.
జీర్ణించుకుని మంచి మంచి గ్రహిద్దాం, చెడును వదిలిపెడదాం.
అంతే.
కనుక వరలక్ష్మి వ్రతం శ్రేష్టమైన వ్రతం, అందరికీ అష్టలక్ష్ముల వైభవం అందరి ఇంట్లో ఉండుగాక. బ్రాహ్మడి కాబట్టి ఇంకొక మాట అంటున్నాను మీడియా ద్వారా, అప్రాప్య లక్ష్మి ప్రాప్తిరస్తు, ప్రాప్య లక్ష్మి గృహే స్థిర నివాస సిద్ధిరస్తు.
ఆ!
అది ఆనంద రూపంలో ఉండుగాక, ఆరోగ్య రూపంలో ఉండుగాక, విద్యా రూపం, ఎన్ని రూపాలు అంతా లక్ష్మి.
అవును. అవును.
శుభం.
ధన్యవాదాలండి. అందరి తరఫున, నా తరఫున కూడా.
జయోస్తు జయోస్తు జయోస్తు.
అయితే ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన చూస్తూ ఉంటాం. కానీ స్వామిని అమ్మవారిని ఇద్దరినీ కలిపి ఆరాధించటము ఇంకా ప్రాముఖ్యం అని చెప్పి మీరు చెప్పారు. ఈ ఎలాగో మనకు శనివారాలు కూడా ఉన్నాయి. శుక్రవారం అమ్మవారిని ఆరాధిస్తాము, శనివారాలు వస్తున్నాయి, స్వామి వారిని కూడా ఆరాధించే వాళ్ళు ఉంటారు. ఏడు శనివారాల వ్రతము అని చెప్పి ఇలా ఆచరిస్తూ ఉంటారు. ఏ విధంగా ఉండాలి ఈ ఆచరణ అంతా కూడా?
ఇది పెద్దలు మన అత్తయ్య, మామయ్య, తాత, తండ్రి ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా ఉండాలి. అదే ఆలయంలో కూడా, ఆలయాలలో కూడా వెనకటి నుండి వస్తున్నటువంటి సంప్రదాయం సనాతన ధర్మం, దాని లోపల సనాతన ధర్మం, సనాతన అనే పేరు ఉంచండి. అలానే ఆలయాలలో కూడా ఏనకటి నుండి ఏ ఆచారాలు అయితే వస్తున్నాయో అదే ఆచారాలు పాటిస్తారు ఇప్పటికి కూడా. ఇప్పటికి కూడా ఎన్ని చెప్పినా ఎన్ని చెప్పినా ఆ ఆచారం మాత్రం ఉంటుంది. ఒకటి. రెండు, ఇక్కడ లక్ష్మీనారాయణ తప్పకుండా దంపతులను కలపడమే మన తప్ప విడదీయడం లేదు. రెండు. మూడు, దీపం జ్యోతి. రేపు శ్రావణ మాసంలో జ్యోతిని రూపంలో ఆరాధిస్తాం వెంకటేశ్వర స్వామిని. బాగుంది, వెంకటేశ్వర స్వామి జ్యోతి స్వరూపుడు. రేపు అయ్యప్ప కూడా జ్యోతి స్వరూప, హరిహరపుత్ర అయ్యప్ప, ఆయన బ్రహ్మచారే, హరిహరపుత్రుడు బ్రహ్మచారే. రేపు ఈ ప్రశ్న కూడా అడగొచ్చు. కానీ జ్యోతి రూప, జ్యోతి అంటే ఎవరు? దీపం జ్యోతి పరంబ్రహ్మ. పరంబ్రహ్మ is equal to అంతా అతని, ఆయన్నే భగవంతుడు, ఆయనే అమ్మ, అంతా అదే. అందుకు శ్రీనివాసుడి దగ్గరికి వచ్చేసే వరకు శ్రీనివాసుడు ఎక్కడ? వక్షస్థలంలో ఉంది ఆదిలక్ష్మి, ఇటు భూదేవి, ఇద్దరు ఉభయ దేవేరులతో ఉంటాడు భగవంతుడు. కనుక ఆ భావన రావాలి, ఒక్కడనే ఆరాధిస్తున్నాని కాదు. కనుక ఉభయులను కూర్చి చక్కగా ఆరాధిస్తూ ఆ దీపంలోనే వత్తులు కూడా అదే, స్వామి అమ్మవారు ఆ దానితో కలిపి ఆరాధించి ఆ జ్యోతిని వెలిగించి ఆ ఆరాధన అందిస్తే చాలు, అంతే. తృప్తిగా ఆనందంగా స్వామి నీవే తప్ప నితప్పరం బెరుగన్, నువ్వే నాకు దైవాన్ని రక్షించు అని శరణాగతి చేస్తే చాలు, గొప్పది అది.
ఇప్పుడు అంటే మనకి శ్రావణ మాసంలో మహా అయితే నాలుగు శనివారాలు ఐదు శనివారాలు వస్తాయి. మరొకవేళ ఏడు శనివారాల వ్రతం చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు మొదలు పెట్టొచ్చా? మొదలు పెడితే మిగతావి మిగతా మంత్లో కంటిన్యూ చేయొచ్చా?
ఎప్పుడైనా మొదలు మంచికి ఒకటే ఇది, మంచికి సమయం, ఇవన్నీ మనకు నియమాలు ఎన్నో ఉన్నాయి. ముహూర్తము, గ్రహచారం, నక్షత్రం, బలం, ఓ ఎన్నో ఉన్నాయి. అన్నీ తెలిసినవాడు అమాసనాడు పోతాడు, ఏమీ తెలియనివాడు ఏకాదశి నాడు పోతాడు. ఈ చిన్న సామెత ఏమందాం. కనుక ఇవి మనం ఏర్పరచుకొని పెద్దలు చెప్పిన నియమాలు. కాకుంటే నియమాలను తప్పుపట్టడం కాదు, నువ్వు మంచి ఏది చేద్దామనుకుంటావో అప్పుడే చేసేయి.
అప్పుడే చేసేయి.
ఆ!
అందుకు నేను దానం చేస్తాననేటప్పుడు ఈ చేతి నుంచి వచ్చే దానం ఇట్లా ఇస్తా అనుకునే లోపల మళ్ళీ అవతలికి పోయి వచ్చే లోపల నీ మనసేం మారుతుందో కనుక ఆ దానం వెంటనే చేసేయి మంచిని.
ఆ!
కాబట్టి మంచికే చెప్పాడు, చెడు చెప్పలే. చంపుతా అన్నావు కాబట్టి వాడిని ఇప్పుడే చంపేయి అని చెప్పలే, ఎక్కడ ఏ శాస్త్రం చెప్పలే.
చంపేయాలి.
కాబట్టి మంచిని ఎప్పుడైనా, ఇది ఒక్కటే కాదు, అన్ని శుక్రవారాలు మంచియే, ఒక్క శుక్రవారమే కాదు, రోజు కుంకుమార్చన మంచిది.
హ్మ్. ఆ! హ్మ్.
ఆలయాలలో రోజు కుంకుమార్చన, ఉదయం కుంకుమార్చన, సాయంత్రం కుంకుమార్చన.
అవును. హ్మ్.
మళ్ళీ అక్కడ శుక్రవారమే అని లేదే.
అవును.
కానీ మళ్ళీ శుక్రవారానికి ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి ఉంజలి సేవ అని ఒక ఆలయంలో, ఇంకొక ఆరాధన అని ఇంకో ఆలయంలో, ఇంకో ఆరాధన, ఏదో రూపంలో మొత్తానికి ప్రత్యేక ఆరాధనలు ఉంటాయి, సామాన్య ఆరాధనలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కనుక సంతోషం,
అంటే ఇప్పుడు మనం ఏ వారము ఏ దేవుడు అనేదంతా అవసరమే లేదు. మన భావన ఎలా అనిపిస్తే అలా ఆరాధించొచ్చు.
అది గొప్పది.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పిన దానిలో వంద మార్కులు కాదు, రెండు వందల పైన మార్కులు వేస్తున్నా. అంటే వంద plus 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 వేస్తున్నా మార్కులు.
హ్మ్. హ్మ్.
కనుక ఎప్పుడు అనలేదు, నీకు మంచి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చెయ్యరా బిడ్డ, మంచి చెయ్యి, చెడు చెయ్యకు, అంతే.
<chuckles> ఆ! అంతే. హ్మ్. మనం భగవంతుడి విషయంలో ఏం చేస్తున్నా సరే ఏదో ఒక భయం అనేది ఉంటుంది. అంటే ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తే మళ్ళీ ఇది నాకు దోషంలా వస్తుందేమో ఫలితం రాకపోయినా అని.
మళ్ళీ పెద్ద మంచిది ఇచ్చారు మీరు.
ఆ!
అందుకే ప్రతిదీ చేసిన తర్వాత చివరికి ఉంటుంది, కాయేన వాచ మనసేంద్రియేర్వా బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణ ఏతి సమ. ఓ చదువుతామే అందరం, అంతే తప్ప మళ్ళీ ఇంకోటి చదువుతాం, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన.
అవును. ఆ!
అంతేకాదు యదక్షర తప్పు చదవచ్చు, స్వరం తప్పు కూడా వస్తుంది.
అవును.
యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణముస్తి.
హ్మ్.
పెద్దది, ఇంత పెద్ద గజదండ వేయాల్సిన అవసరం లేదు, చిన్న మాల వేసి ఇదే పెద్ద అనుకో అంటే ఏ ముఖ్యమంత్రి కూడా తప్పు పట్టాడు.
అవును.
ఇంత పెద్దగా వేసి ఓ యాభై మంది పట్టుకొచ్చి వేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దేశానికి నేనేం చేస్తున్నాను ఆ ద్రవ్యం.
అవును.
అందుకే కొందరు మంత్రులు, కొందరు ముఖ్యమంత్రులు కూడా ఆ నాకు దండలు వేయకండి, ఆ దండలకు వేసే ఖర్చును పేదవాళ్ళకు ఖర్చు పెట్టండి, నాకు ఒక చిన్ని పుష్పం ఈ అంతే చాలు, చిన్ని పుష్పం, అది కూడా గులాబీ పువ్వు కాదు, ఏదో ఒక ప్రేమ పుష్పం అంతే చాలు, అది గొప్పది అంతే.
హ్మ్. హ్మ్. ఆ! అంతే.
కాబట్టి పూజలకు కూడా ఏడు వారాలని కాదు, ఇరవై ఒక్క వారాలని ఉంది. ఇంకా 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 ఎన్నెన్నో మనం కల్పించుకున్నాం.
హ్మ్. ఆహా!
కానీ నిత్య పూజలు నాయి గుర్తుంచుకోండి, త్రికాల పూజలు, త్రికాల పూజలు ప్రాతః మధ్యాహ్న సాయంకాలం.
హ్మ్.
అది సూర్యుడికి అర్ఘ్యం ఎంతమంది వదులుతున్నారు, చాలామంది ఉన్నారు పాటించేవాళ్ళు, కానీ పాటించాలి.
హ్మ్. హ్మ్.
సంధ్యా వందనం దాని పేరే.
ఆ!
అది పురుషులకు స్త్రీలకు అందరికీ, ఏదో పురుషులకే చెప్పారని కాదు.
అవును. అవును.
సో అప్పుడు దీపాలు వెలిగించి జ్యోతి, ఉదయం లేవగానే దీపం వెలిగించి ఇది చేయడం, పాలో ఏదో నైవేద్యం, మధ్యాహ్నం మళ్ళీ వంట కాగానే మళ్ళీ దీపాన్ని ఆరాధన చేసి మళ్ళీ ఆ మధ్యాహ్నపు ప్రసాదం నైవేద్యం, మళ్ళీ సాయంత్రం కాగానే సాయంత్రం జ్యోతి వెలిగించి మళ్ళీ ప్రసాదం.
హ్మ్. హ్మ్.
కాకుండా సాయంత్రం అయ్యే వరకు ఏం చేస్తాం, సాయంత్రం దీపం జ్యోతి పరబ్రహ్మాన్ని దండం పెట్టి మళ్ళీ ఆ మాంగళ్యాన్ని దీపలక్ష్మికి మళ్ళీ కం కళ్ళకద్దుకోవడం, పేరంటానికి వచ్చిన వాళ్ళ పేరంటే అంత అంతా మనం కల్పించుకున్నది ఇవన్నీ.
హ్మ్. ఆ! అవును.
కాకుంటే శాస్త్రం ఉంది, దాన్ని ఆచరిస్తున్నాం.
హ్మ్.
ఆచరించింది మంచిగా ఆచరించు, ప్రేమతో ఆచరించు.
హ్మ్.
శనివారమే కాదు, అన్నీ గొప్పవే.
హ్మ్. హ్మ్.
మూడు వందల అరవై ఐదు రోజులు విన్నారా, ఇరవై నాలుగు గంటలు సృష్టిలో ఉన్నది ప్రతిదీ మంచి అనుకుంటే భావన లేదు, ఇంకేంది.
ఆ! హ్మ్. అంతే. అంతే. హ్మ్.
ప్రహ్లాదుడు ఏం చేశాడు, ఏం భావన చేశాడు?
హ్మ్. హ్మ్.
ముహూర్తం చూసుకొని తపస్సుకు వెళ్ళాడా?
లేదు.
ధ్రువుడు ముహూర్తం చూసుకొని తపస్సు చేశాడా?
లేదు.
ఏ ఋషులు?
హ్మ్.
కనుక మంచి ఎప్పుడైనా సరే యాత్ర యాత్ర రంగయాత్ర దినే దినే.
ఆ!
ఆ కులశేఖరులు అనే మహారాజు చక్రవర్తి ఆయన శ్రీరంగం వెళ్ళాలనుకున్నాడు.
హ్మ్.
వెళితే రాజ్యం ఎట్లా? మళ్ళీ మంత్రులు వచ్చేవాళ్ళు, ఏదో పని చెప్పి ఏదో ఒకటి చేసేవాళ్ళు, మళ్ళీ అక్కడనే రామాని దండం పెట్టేవాడు.
హ్మ్.
అట్లా మహనీయులు ఎంత ఎన్ని లేవు, ఎన్నెన్ని ఉన్నాయి.
అవును.
కనుక రోజు ఆరాధిద్దాం ఎదుటి వాళ్ళని, సర్వ మా ప్రాణి సేవ, సర్వ ప్రాణికి సేవిద్దాం.
అంతే.
తోచింది ఏదో అంత. కానీ ఇంకొక ఇక్కడ మంచి మాట చెప్పారు, వెనకటి సినిమాలు ఈ సినిమాలు కాదు, అంటే ఇప్పటి సినిమాలు నేను తిడుతున్నానని కాదు, మంచి అందించటం లేదు ఏమో అని మనసులో అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఉదాహరణ ఇస్తున్న ఒక్కటే, ఒకనాటి లవకుశలో ఎన్టీ రామారావు గారు నటించిన లవకుశలో లవ కుశలవులకు చెప్తాడు, యజ్ఞాని కోసం సమిధలు తీసుకురా, కర్రలు తీసుకురా బాబు అంటాడు.
హ్మ్.
ఆ కుశలవులు వెళ్ళి చెట్టుకు నమస్కరిస్తారు.
హ్మ్. హ్మ్.
నమస్కరించి మీ నుండి నేను ఈ కర్రలను స్వీకరిస్తున్నాము.
తీసుకెళ్తున్నా.
ఇప్పుడు ఎంతమంది అలా చెట్టుకు నమస్కరించి కొడుతున్నామో నాకైతే తెలియదు. మళ్ళీ ఆనాడు డైరెక్టర్స్,
<chuckles> హ్మ్.
ఆనాడు డైరెక్టర్లు, ఈనాడు డైరెక్టర్లు, ఆనాడు నటులు, ఈనాడు నటులు, ఆనాడు పండితులు, ఈనాడు ఏ లోటు లేదు.
హ్మ్.
చెప్పేవాళ్ళు సరిగ్గా చెప్పటం లేదు, ఆచరించేవాళ్ళు ఆచరించలేదు.
ఆచరించాలి. వాస్తవం.
అదొక్కటే విన్నారా? కాబట్టి ఆడంబరాలకు వెళ్ళొద్దు, చెడును కాకుండా మంచిని అందిద్దాం, ఆ మంచిని పట్టుకుందాం.
హ్మ్. అంతే.
ఒకటే ఒకటి ఉదాహరణ, గులాబీ పుష్పం ఉంది, ఆ పుష్పం ఏంటి?
హ్మ్. హ్మ్.
పరిమళం అందించాలి. అందుకే పెద్దలేమన్నారు, వాసన లేని పువ్వు బుధ వర్గము లేని పురంబు.
హ్మ్.
ఎన్ని గొప్పగా చెప్పాడండి, బుధ వాసన లేని పువ్వు అన్నాడు. అంటే మంచి గుబాళింపు కలిగింది కావాలి.
ఆ!
బుధ వర్గము లేని పురం, బుధ వర్గం అంటే పండితుడని కొందరు అనుకుంటున్నారు, స్కూళ్ళు లేని ఊరు ఉండకూడదు.
ఆ! ఓహ్!
బుధ వర్గము లేని పురంబు అంటే పాఠశాలలు చెప్పేవాడు ఉన్న ఊరు ఉండాలి.
ఆహా! ఓకే.
ఓకే.
ఎడ తెరగక పారు నీరు జలము నది.
హ్మ్.
ఏం కావాలి మనకు? భగీరథ, మిషన్ భగీరథ, ఈ భగీ అవన్నీ ఉండాలి.
అవును.
అవే వెనకటి ఏది చెప్పినా ప్రజల క్షేమం, అందరూ బాగుండాలి, ఆనందంగా ఉండాలి, చక్కని చదువు.
హ్మ్.
పోతన్న ఒక మంచి మాట అంటాడు. పోతన్న రాస్తూ ప్రహ్లాదుడి చేత అనిపిస్తాడు, తండ్రికి చెప్తాడు.
హ్మ్. హ్మ్. ఆ!
హిరణ్యకశిపుడు చెడ్డవాడు అనుకుంటున్నాం, కానీ చెప్తాడు.
హ్మ్.
ఏమంటాడు హిరణ్యకశిపుడు కొడుకు?
హ్మ్.
చదివించెదన ఆర్యులొద్ద చదువుము తండ్రి, నిన్ను తీసుకెళ్ళి ఆర్యులొద్దా అన్నాడు. ఏదో గురులొద్దా అని అనలే.
ఆహా!
అంతకు పూర్వం ఏమని చెప్పాడు? చదివిన సదసత్ వివేక చతురత కలుగన్. సత్ అసత్, ఏది మంచి ఏది చెడు అది తెలిస్తే చాలు.
ఆ! మంచి, చెడు జ్ఞానం. అంతే.
అందరూ అబ్దుల్ కలాం, అందరూ చిన్న జీయర్లే, అందరూ రాజులే, అందరూ అంతే.
<chuckles> హ్మ్.
ప్రజాస్వామ్యం అక్కడ దాకెందుకు, మన ప్రజాస్వామ్యం ప్రజా రోజు అంటామే, ఉద్యోగులు అందరం అంటామే, హక్కులు అడుగుతున్నాం, విధులు మన ప్రజాస్వామ్యంలో రాజ్యాంగంలో రెండున్నాయి, హక్కులు ఉన్నాయి, విధులు ఉన్నాయి.
అవును. అవును. నిర్వర్తిస్తున్నామా? <chuckles> విధులు.
విధి ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే,
అంతే.
భార్య డ్యూటీ భార్య, భర్త డ్యూటీ భర్త, విద్యార్థి డ్యూటీ విద్యార్థి చదవడం, ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే ఇంకేమీ లేదు.
<chuckles> అవును.
అదే రామరాజ్యం, దొంగలే లేరు, తాళాలు అవసరం లేదు.
అంతే. అవును. అవును.
అందుకోసం ఇది ఉంటే చాలు, అలాంటి కాలం వస్తుంది అని ఆశిద్దాం.
అంతే.
మానవుడు ఆశాజీవి కనుక ఆ మంచి కాలము, ఒక సినిమాలో ఉంది పాఠం, ముందు ముందు ఉంది లే మంచి, అట్లా అట్లా మంచి వస్తుంది అని ఆశిద్దాం, మంచి జరగాలి, అందరూ బాగుండాలి.
అవును. మంచి కాలము అని. హ్మ్.
ఇంకో ఇప్పుడు చెప్పాను, జీతాల కోసం పోరాడుతున్న హక్కుల కోసం, కానీ విధుల కోసం
అవును. అవును. మన విధి మనం కరెక్ట్‌గా చేస్తున్నామా లేదా అనేది కూడా చూసుకోవాలి.
చేస్తున్నామా లేదా? అది నాకు ఆ నేర్పింది మా సర్వేల్ రెసిడెన్షియల్ స్కూల్.
హ్మ్. ఆహాహా! సర్వేలు.
డ్యూటీకి సర్వేల్ రెసిడెన్షియల్ స్కూల్లో నేను డ్యూటీ చేసేటప్పుడు ఒక నిమిషం ఆలస్యంగా క్లాస్ రూమ్లోకి ఎంటర్ లేదు, మళ్ళీ ఇంకో లెక్చరర్ వచ్చేదాకా బయటకు వచ్చేది లేదు మేము.
హ్మ్. హ్మ్. ఆ!
మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ లెక్చరర్ అక్కడ నిల్ నిల్చున్నప్పుడే మళ్ళీ మేము బయటకు వచ్చేది. కారణం, పిల్లలకు మళ్ళీ వేరే విధంగా ఇంకో దిక్కుపోతుంది. నా డ్యూటీ అయిపోయింది కదా, నా పీరియడ్ అయిపోయింది కదా, బెల్ అయింది కదా అని వెళ్ళిపోయాను అనుకోండి, పిల్లలు వేరే ముచ్చట్లు పెడతారు.
అవును. అవును.
కాబట్టి ఆయన రాగానే గుడ్ మార్నింగ్ సార్ అని లేస్తారు కదా, శుభోదయం అని, అంతే. వాళ్ళకి సమయం ఇవ్వకూడదు. దాన్ని మన క్రమశిక్షణ, దాన్ని ప్లానింగ్, ప్రణాళిక, ప్లానింగ్, టైం టేబుల్, అంతే.
అవును. హ్మ్. అంతే. హ్మ్.
దాంతో అట్లానే డైరీ డైరీ రాసుకునే వాళ్ళ రోజు నిత్య దినచర్య.
హ్మ్.
ఆ దినచర్యలు నువ్వు చెడు రాసుకొని మళ్ళీ ఒకసారి చూడు, రాస్తున్నారు దినచర్యలు, కానీ మళ్ళీ పేజీ తిప్పి నేను ఎన్ని చెడు చేసినా అని ఎంతమంది చూస్తున్నారు?
అవును. చూడట్లే. ఉంటారేమో కానీ తక్కువ మంది.
ఉన్నారు. తక్కువ అవుతుంది, తక్కువ కాకూడదు, ఎక్కువ కావాలి. నా కోరిక అంతా అది ఒకటే, దేశంలో మంచి పెరగాలి, చెడు తగ్గాలి.
హ్మ్. <chuckles> ఆ!
చెడు ఉంటుంది, ఎన్ని చేసినా చెడు ఉంటుంది, విమర్శలు వస్తాయి. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఎన్నో విమర్శలు వస్తాయి. కానీ చివరిగా నేను చెప్తున్నాను, మా ప్రేక్షక మహాశయులకు అందరికీ మాలో ఉండే వాక్కులలో ఏదైనా చెడు వస్తే దాన్ని అన్యథా భావించకండి, మంచిగా స్వీకరించండి. మీవాడు అనుకోండి. నేను ఏదో ధర్మ సందేహాలు పండితుడు చెప్పాడని కాదు, ఆలోచిద్దాం, మంచిని పట్టుకుందాం. శుభం శుభం శుభం. జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.